Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం బాగా చదువుతున్నప్పుడు, కాన్సన్ట్రేషన్లో చదువుతున్నప్పుడు, ఒక లక్ష్యం కోసం ఏకాగ్రతతో పనిచేస్తున్నప్పుడు, ఒక ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నప్పుడు, మనం ఇష్టంతో ఒక పని చేస్తున్నప్పుడు, కంపల్సరీగా దీన్ని కంప్లీట్ చేయాలి అని అనుకున్నప్పుడు, అలాంటి టైంలో మనం గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ఇలాంటి గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ, ప్రైవేట్ జాబ్స్కి ఇంటర్వ్యూస్ కానీ, కోర్సులు కానీ, ఇలాంటివి ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం ఎంతో కాన్సన్ట్రేషన్గా, ఎంతో ఇంట్రెస్ట్గా, ఎంతో ఫోకస్డ్గా మనం ప్రిపేర్ అవుతూ ఉంటాం. అయితే ఈ ప్రిపేర్ అయ్యే క్రమంలో మనకు కొన్ని తెలియని ఏంటంటే, మనం ఎమోషనల్గా ఏం మాట్లాడుకున్నా, ఎవరితో మన పక్కన వాళ్ళతో కూడా ఎమోషనల్ కనెక్షన్ ఎప్పుడన్నా పెట్టుకున్నా కానీ, వాళ్ళతో డిస్కషన్లో కూడా ఎక్కువగా కొంచెం ఎమోషనల్గా కూడా డిస్కషన్స్ పెట్టుకున్నా, ఆ మూడ్లో నుంచి నార్మల్ మూడ్లోకి వచ్చి మళ్ళీ కాన్సన్ట్రేషన్ అవ్వటానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ తీసుకునిద్ది మన మైండ్. కాబట్టి మనం ఏం చేస్తామంటే ప్రతి ఒక్కదాన్ని వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే వాడి పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ, మన పర్ పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లా డిస్కస్ చేసుకుంటూ, లేకపోతే ఒక రాజకీయాల గురించి కానీ, ఒక సినిమాల గురించి కానీ, ఇట్లా ఒకళ్ళ గురించి ఒకళ్ళు స్పోర్ట్స్ గురించి కానీ, ఇట్లా వీటి గురించి కూడా మనం ర్యాష్గా డిస్కషన్ చేసుకుంటూ ఒక అరగంట పావుగంట డిస్కస్ చేసినాం. <clears throat> తర్వాత మనం చదువుకుందాంలే అని వెళ్ళినా కానీ ఒక half an hour twenty to thirty minutes కంపల్సరీగా కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేయటానికి అంత టైం పట్టిద్ది అవి మర్చిపోవటానికి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడు ఒక విషయం గురించి డెప్త్గా ఎమోషనల్గా ఎప్పుడైతే మనం మాట్లాడతామో పక్కన వాళ్ళ ద్వారా, నెక్స్ట్ మనం వర్క్లోకి కాన్సన్ట్రేషన్ ఫోకస్డ్గా వెళ్ళడానికి అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయినా, మనం వచ్చేసినా, మనం చదువుతానికి స్టార్ట్ చేసినా, ఒక వర్క్ని చేయడానికి ఫోకస్డ్గా ప్రయత్నిస్తున్నప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరిగా టైం పట్టిద్ది మన ఫోకస్డ్ కాన్సన్ట్రేషన్ చెయ్యటానికి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను చదువుతున్నాను, వాళ్ళతో మాట్లాడి వచ్చేసాను, నేను చదివేసుకుంటాను కదా, నేను గుర్తుపెట్టుకుంటాను, లేకపోతే కాన్సన్ట్రేషన్ చేయగలను అని మనం అనుకుంటాం. కానీ మన మైండ్ సెట్ అవి గుర్తు చేస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మనం ఫోకస్డ్గా ఏదన్నా పని చేస్తున్నప్పుడు కానీ, ఏదన్నా చదువుతున్నప్పుడు కానీ, ఏదన్నా గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ, ఎలాంటి అయినా మనం ఒక ఫోకస్డ్గా, ఆర్గనైజ్డ్గా, ఒక సిస్టమేటిక్గా మనం కొన్నిటికి లక్ష్యాలు పెట్టుకుని ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇలాంటి చాలా తగ్గించుకోవటం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం ఎమోషనల్గా థింక్ చేసినా, లేకపోతే ఫోన్లో ఎమోషనల్ కంటెంట్ చూసినా, రకరకాల నోటిఫికేషన్స్ చూసినా, లేకపోతే పక్కన వాళ్ళతో ఎవరితోన్నా మాట్లాడినా, ఫోన్లో మాట్లాడినా, ఈ కాన్వర్జేషన్స్ ఇవన్నీ మనకి ఒక twenty to thirty minutes repeat అవుతూ రిపీట్ అవుతూనే ఉంటాయి అవన్నమాట. కాబట్టి మనం ఎంత ఆపేసినా, ఎంత చూడటం ఆపేసినా, ఎంత మాట్లాడటం ఆపేసినా, నువ్వు ఇక్కడ చదివేటప్పుడు కానీ, ప్రిపేర్ అయ్యేటప్పుడు కానీ, చేసే వర్క్లో కానీ ఆ కాన్సన్ట్రేషన్ అనేది, ఆ ఫోకస్ అనేది ఆ first twenty to thirty minutes మాత్రం మనం చేయలేమనేది గుర్తుపెట్టుకోవాలి. మన టైం అంత వేస్ట్ అవుతూ ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి వర్క్లోనూ, ప్రతి చదువులోనూ, ప్రతి ప్రిపేర్ ప్రిపరేషన్లోనూ మనకి ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కదా నేను మాట్లాడుతుంది, గ్యాప్ తీసుకుంటున్నాను కదా, మార్నింగే కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ కదా, మళ్ళీ ఈవినింగే కదా, టూ త్రీ అవర్స్ తర్వాత మాట్లాడుతున్నాను, ఒకసారి రెండుసార్లే కదా మాట్లాడుతున్నాను అని మనం అనుకోవచ్చు. ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ నేను ప్రిపేర్ అవుతున్నాను అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే పక్కన వాళ్ళతో మాట్లాడతామో, ఫోన్లో వేరే వాళ్ళతో మాట్లాడటమో, లేకపోతే మనం వీడియోలు చూస్తామో, ఒక ఎమోషనల్గా ఇష్టంతో వాటిని అలాంటివి చూసినప్పుడు అవి క్లోజ్ అయిన తర్వాత కూడా, మాట్లాడటం ఆపేసిన తర్వాత కూడా దాని ఇంపాక్ట్, దాని ఈ యొక్క సిమ్టమ్స్ అన్నీ కూడా ట్వంటీ టు థర్టీ మినిట్స్ మనల్ని ఎంటాడుతూనే ఉంటాయి ఏదో ఒక రూపంలో. అవి గుర్తొస్తూ ఉంటాయి, అవి ఫీల్ అవుతూ ఉంటాము, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ట్వంటీ టు థర్టీ మినిట్స్ అనమాట మళ్ళీ ఫోకస్ చేసిన ఫోకస్లోకి రావటానికి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఒక సీరియస్గా, ఒక సిస్టమేటిక్గా, ఒక క్రమశిక్షణతో మనం ఏదైనా ప్రిపేర్ అవుతున్నా, చదువుతున్నా, గోల్ పెట్టుకున్నా, ఇలాంటి సమయాల్లో ఎక్కువగా ఇలాంటివి తగ్గించుకుంటూ ఉండటం మంచిది. పక్కన వాళ్ళతో ఎమోషనల్గా ఎక్కువ మాట్లాడతాం కానీ, ఎమోషనల్గా ఎవరితో కోపంగా తిడటం కానీ, లేకపోతే కోపగించుకోవటం కానీ, కోపగించుకునే ప్రయత్నం మనం చేసినా కానీ, ఒకళ్ళతో మనం తక్కువ అనిపించుకున్నా, మనం ఇంకొకళ్ళకన్నా తక్కువ అని మనం అనుకున్నా, ఇలాంటివన్నీ ఈ ఏదైనా వీడియోలు, ఫోన్లో వీడియోలు చూసినా, ఏదైనా మెసేజ్ చూసినా, మనం దాని ఇంపాక్ట్ అనేది మన మైండ్లో ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంటుంది. దాని వలన ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చూసామంటే టూ త్రీ అవర్స్ ఈ ఎమోషనల్తోనే మనం టైం వేస్ట్ అయిపోద్ది అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం ఎప్పుడైతే ఫోకస్డ్గా ఒక వర్క్ మీద మనం ఉన్నామో, ఉండాలనుకుంటున్నామో, అలాంటప్పుడు అలాంటి సమయాల్లో ఇలాంటి ఫ్రెండ్స్తో కానీ, ఇలాంటి రిలేషన్స్తో కానీ, ఇలాంటి ఎమోషన్స్తో కానీ, ఇలాంటి వీడియోస్తో కానీ మనం ఎంత తగ్గించుకుంటే అంత ఫోకస్డ్గా మనం పనిచేయగలుగుతాం, మనం గోల్ అచీవ్ చేయగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.